చిన్నతనం నుండే సేవాభావం అలవర్చుకోవాలి. Bishop Paul Victor. చిన్నతనం నుండి సేవాభావాన్ని అలవర్చుకోవాలని Bishop Pal victor పేర్కొన్నారు. మండలంలోని దుక్కవానిపాలెం టోల్గేట్ సమీపంలో షారోన్ గ్రౌండ్స్లో Bishop Pal victor ఆధ్వర్యంలో నెక్స్ట్ జెన్ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Bishop Pal victor మాట్లాడుతూ దేశ భవిష్యత్తుకు నేటి బాలలే రేపు పునాదులుగా తయారు కావాలన్నారు. భవిష్యత్తులో స్వతంత్రులుగా నిలబడాలన్నారు. అందుకు కావలసిన సహాయ సహకారాలు తన వంతు అందజేస్తానన్నారు. వైసీపీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ మజ్జి వెంకట్రావు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగంతో బ్రిటిష్ వాళ్లను ఎదిరించి స్వాతంత్రాన్ని తెచ్చుకున్నామని, నేటి బాలలు సమాజ సేవకు పాటుపడాలన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లలు దేశభక్తి గీతాలు ఆలపించారు. వెయ్యి మందికి పైగా బాలబాలికలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో Bishop Paul Victor, Reverend Sudhakar Paul, Raj Kumar, క్రైస్తవ ఉద్యమ నాయకులు Prem Tarang, Reverend Joseph Prakash, Jangam Joshi, George Babu, John, Anandapuram pastors fellowship అధ్యక్షులు ప్రభుదాస్, ఎం అబ్రహాం, క్రైస్తవ మత పెద్దలు, స్థానిక పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
Down in my heart to stay.
I'm so happy, so very happy. I got the love of Jesus in my heart. I am so happy, so very happy. I got the love of Jesus in my heart.
I got the love of Jesus, love of Jesus down in my heart. Down in my heart, down in my heart. I got the love of Jesus, love of Jesus down in my heart. Down in my heart to stay.
I'm so happy, so very happy. I got the love of Jesus in my heart. I am so happy, so very happy. I got the love of Jesus in my heart.
I got the peace that passes understanding down in my heart. The peace that passes understanding down in my heart. Down in my heart to stay.
I'm so happy, so very happy. I got the love of Jesus in my heart. I am so happy, so very happy. I got the love of Jesus in my heart.
And if the devil doesn't like it, he can sit on attack. Sit on attack. Sit on attack. And if the devil doesn't like it, he can sit on attack. Sit on attack to stay.
I got the love of Jesus in my heart. I am so happy, so very happy. I got the love of Jesus.
In my heart.
God loves me, He can do anything. If I run over here, if I run over there, God is everywhere. And He
స్వదేశంలో ఉన్నటువంటి దైవజనులను మాత్రమే ఈ వేదిక మీద నిలబెట్టడం జరిగింది. దేవుని నామానికి స్తోత్రం చెప్పండి. ఈ దైవజనులందరికీ పిల్లలు గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ అందరూ చేతులు ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టండి ఈ దైవజనులకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయినటువంటి యేసయ్యకే వందనాలు, హల్లెలూయా. ఆయన ఈ కార్యక్రమంలో కృషి చేశారు. వారిని, వారి కుటుంబాలను, ఈ పరిచర్యను, ఈ క్రైస్తవ ప్రపంచ ప్రజలందరినీ దీవించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.